Hi friends, welcome back to our channel. ఇక్కడ ఈరోజు అంటే టాస్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. టాస్క్లో ఊహించని మలుపులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్న సీనియర్స్ ఇద్దరు అంటే సుమన్ గారు కాకుండా భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత సుమన్ గారు కాకుండా ఉన్న ఇద్దరు సీనియర్స్ ఎవరంటే అటు మాధురి ఇటు సంజన. వీళ్ళిద్దరూ కూడా ఏజ్లోను అలాగే ఎక్స్పీరియన్స్లోను సీనియర్స్ కదా. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఈ అబ్బాయి ఉన్నాడు కదా కళ్యాణ్కి చాలా కలిసి వచ్చే ఒక టాస్క్ అయితే నడుస్తుంది అనమాట. ఏంటి ఆ టాస్క్ ఏంటి అంటే బిగ్ బాస్లో ఇంట్లో ఉన్న పదిహేను మంది మెంబర్స్ దొంగలు అనమాట. ఓకే, దొంగల్లో సంజన అండ్ మాధురి ఇద్దరు కూడా గ్యాంగ్ లీడర్స్. ఓకే, అంటే దొంగల ముఠాకి వాళ్ళు హెడ్ అనమాట. ఇక్కడ ఏంటంటే బిగ్ బాస్ చెప్పిన లెక్క ప్రకారం గేమ్ ఎలా ఉంటుందంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న అందరూ కూడా కెప్టెన్సీ కంటెండర్సే. అయితే కెప్టెన్సీ కంటెండర్స్ అయినప్పటికీ కూడా ఎలా అవుతారు అంటే అందరూ కెప్టెన్సీ కంటెండర్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఒక చిన్న మెలికి పెట్టాడు. అదేంటంటే బిగ్ బాస్ డబ్బులేమో సంజనాకిను మాధురికి ఇచ్చేసాడు. ఓకే, వాళ్ళిద్దరికీ కూడా డబ్బులు వెళ్ళిపోయాయి. ఇక మిగతా ఉన్న వాళ్ళు ఉంటారు చూసారు కంటెస్టెంట్స్. కంటెస్టెంట్స్కి ఏంటంటే ఒక ఒక లాజిక్ పెట్టారు. అంటే ఇప్పుడు గ్యాంగ్స్టర్స్ దగ్గర ఎంతమంది దొంగలు ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ మాధురి దానిలో పది మంది ఉన్నారు, అలాగే సంజన దానిలో ఐదుగురే ఉన్నారు అనుకోండి అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది, at the end of the game Madhuri winner అవుతుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ మంది జనాలు ఉన్నారు కాబట్టి. అయితే ఇక్కడ కళ్యాణ్కి బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకనంటే తను మాధురి టీంలో ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ్కి అంటే కళ్యాణ్ అనే కాదు ఎవరికైనా సరే ఎవరికైనా సరే మాధురి గ్యాంగ్స్టర్, మాధురి సంజన ఇద్దరు కూడా గ్యాంగ్స్టర్స్ కదా, అంటే గ్యాంగ్ లీడర్స్ అనమాట. ఆ గ్యాంగ్ లీడర్లో నాకు మాధురి గ్యాంగ్ లీడర్ తనకు నచ్చలేదు అనుకోండి కంటెస్టెంట్కి, తను మారిపోవచ్చు అనమాట. సో మారిపోతే ఏమవుతుంది, ఈ గ్యాంగ్ లీడర్గా ఉన్న వాళ్ళు ఓడిపోయినట్టు. సో వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి బుజ్జగించాలి. సో ఇలా డబ్బులు ఇచ్చే క్రమంలో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మాధురి గారి టీంలో ఒక ప ఐదుగురు ఉన్నారు అనుకుందాం. యాక్చువల్లీ మాధురి గారి టీంలో ఎవరెవరు ఉన్నారు తెలుసా? దివ్య, రాము, రితు, తనుజ, కళ్యాణ్, సుమన్, ఇమాన్యుల్, మళ్ళీ సాయి శ్రీనివాస్. మొత్తం ఎనిమిది మంది ఉన్నారు. ఎనిమిది మందిను ఆవిడ ఒకటి. మిగిలిన వాళ్ళు ఎవరు అయ్యా అక్కడ ఉన్నది అంటే గౌరవ్, పవన్, సంజన, నిఖిల్, రమ్య. ఈ ఐదుగురేమో అటువైపు ఉన్నారనమాట. మరి ఆయిషా ఎక్కడుందో నాకు తెలియలేదు ఫ్రెండ్స్. మరి తను టీంలో ఉందా లేదో నాకు తెలియదు. సరే, ఇక మ్యాటర్ ఏంటంటే వీళ్ళ దగ్గరే డబ్బులు ఉంటాయి. ఆ డబ్బుల్ని కంటెస్టెంట్స్కి ఇవ్వాలి. గ్యాంగ్ లీడర్స్ మిగతా కంటెస్టెంట్స్కి ఇవ్వాలి. ఏ కంటెస్టెంట్స్కి ఇస్తారంటే వాళ్ళకి నచ్చిన కంటెస్టెంట్స్ ఇచ్చుకుంటారు. ఇది కాకుండా టాస్క్స్ పెడుతుంటాడు బిగ్ బాస్. టాస్క్ పెట్టి గెలు గెలిచిన కంటెస్టెంట్స్కి కూడా గ్యాంగ్ లీడర్స్ డబ్బులు ఇస్తారనమాట. అయితే ఫస్ట్ టాస్క్ ఎవరు ఆడారంటే ఇమ్ము అండ్ ఇము అండ్ ఇతను తిను కళ్యాణ్ ఆడారనమాట. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఇక్కడ సంజన టీంలో ఇమాన్యుల్ లేడేంటి అని మీకు ఒక డౌట్ రావచ్చు. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఇమాన్యుల్ ఏంటంటే ప్లాన్ వేసింది, మాధురి టీంలో ఉంటూ మాధురిని గెలిపించి కొంతవరకు గెలిపించి డబ్బులు తీసేసుకుని ఇంకా లాస్ట్లో సంజన టీంకి షిఫ్ట్ అయిపోతే తన దగ్గర ఇండివిజువల్గా డబ్బులు ఉంటాయి, ఇమాన్యుల్కి ఇండివిజువల్గా డబ్బులు ఉంటాయి. సంజన టీంకి వెళ్ళినందుకు గాను సంజన గ్యాంగ్లో ఎక్కువ మంది జనాలు ఉంటారు కాబట్టి అక్కడ సంజన గ్యాంగ్ లీడర్గా తను కెప్టెన్సీ కంటెండర్ అవ్వచ్చు, డబ్బులు ఎక్కువ ఉన్న కారణంగా ఇమ్ము కూడా కెప్టెన్సీ కంటెండర్ అవ్వచ్చు అనేది ఇక్కడ ప్లాన్. సరే, ఇక్కడ మరి కళ్యాణ్కి ఏంటంటే కళ్యాణ్ అయితే సంజన టీంకి వెళ్ళడు, తనూజ సంజన టీంకి వెళ్ళరు. ఎందుకు? వీళ్ళిద్దరికి కూడా సంజన అంటే పడట్లేదు. ఈవెన్ దివ్య కూడా వెళ్ళదు. దివ్య అసలు వీళ్ళు నలుగురు వెళ్ళరు. ఓకే, ఈ నలుగురు ఫిక్స్. ఓకే, ఈవెన్ సుమన్ ఇంకెవరున్నా రీతు కూడా వెళ్ళదు సంజన దగ్గరికి. ఎందుకనంటే రీతు వెళ్ళదు, ఆ రీతు వెళ్ళొచ్చు ఎందుకంటే పవన్ టీం, పవన్ అట్టున్నాడు కదా సంజన దగ్గరికి. సో రీతు ఏం చేస్తుంది అంటే పవన్ ఇట్లా లాగేస్తుంది అనమాట, మాధురి ఆ డీలప్ పెట్టుకుంటది. ఇప్పుడు కళ్యాణ్ వరుసగా రెండు టాస్క్లు గెలిచాడు అనమాట. గెలిచేసరికి కళ్యాణ్కి ఎక్కువగా డబ్బులు వస్తాయి. సో కళ్యాణ్ డబ్బులు వస్తే ఆ తను కెప్టెన్సీ కంటెండర్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మాధురి మాధురి గ్యాంగ్ లీడర్ కదా, మాధురి దానిలో ఒక ఏడుగురు ఉన్నారనుకోండి, ఏడుగురు ప్లస్ ఈమె ఎనిమిది మంది, మిగతా దానిలో ఏడుగురు ఉంటారు, పదిహేను మందే కదా ఉండింది. సో ఆ ఈ ఎనిమిది మంది ఉన్న టీము గెలుస్తారనమాట. యాజ్ ఏ టీమ్గా వీళ్ళు గెలుస్తారు కాబట్టి వీళ్ళల్లో ఎవరికైతే ఎక్కువ డబ్బులు ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ కెప్టెన్సీ కంటెండర్స్ అయిపోతారు అనమాట. అది గేమ్. సో వీళ్ళకి డబ్బులు కావాలి, గ్యాంగ్ లీడర్స్కి డబ్బుల కన్నా ఎక్కువగా వాళ్ళ టీంలో వాళ్ళ గ్యాంగ్లో ఎక్కువ మంది జనాలు ఉండాలన్నమాట. సో కళ్యాణ్ ఏంటంటే మంచి టాస్క్ ప్లేయర్. అలాగే ఇంకొక అబ్బాయి ఎవరు, రాము. రాము కూడా టాస్క్ ప్లేయర్, ఈవెన్ సుమన్ గారు కూడా టాస్క్ ప్లేయర్. సో ఒక టీం ఒక మొత్తం మూడు రౌండ్లు ఉంటాయి, మూడు టాస్క్లు ఉంటాయి. ఒక టాస్క్ వచ్చేసరికి ఎవరు గెలిచారు, మాధురి గారు. ఇంకో టాస్క్ సంజన గారు గెలిచారు ఈ ఎప్పుడు ఈ రోజు ఆటలో లైవ్లో. కానీ ఈ రేపు ఎవరు గెలుస్తారో వాళ్ళే మెయిన్ టాస్క్ అన్నమాట. అయితే బిగ్ బాస్ ఏం చెప్తాడంటే రేపు ఆ టాస్క్ ముగిపోతుంది, మీరు ఎవరైనా మారాలనుకుంటే మీ గ్యాంగ్ని మార్చండి అని అంటాడు. సో గ్యాంగ్ మారిన తర్వాత వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్న దాని ప్రకారం కెప్టెన్సీ కంటెండర్స్ అవుతారు. ఇది కాక వర్స్ట్ ప్లేయర్ ఉంటుంది, ఇది కాక బెస్ట్ ప్లేయర్ ఉంటుంది అనమాట. సో ఏకంగా ముప్పై గోలీ సోడాలు ఫ్రెండ్స్. అమ్మో కళ్యాణ్ తాగాడు పాపం, వాంతులే వాంతులు. ఎందుకంటే సోడా అంటేనే గ్యాస్ ఉంటుంది కదా లోపల, అన్ని బాటిల్స్ ఎక్కించేసరికి కడుపు ఏమవుతుంది. బిగ్ బాస్ కూడా టాస్క్లు కొంచెం మంచిగా పెట్టాలి, మరీ ఇంత దారుణంగా హెల్త్ పాడైపోయి టాస్క్లు పెట్టడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. సో మొత్తానికైతే జరిగింది ఇది, జరిగిన టాస్క్లు ఇవి. దీనిలో ఎవరు కెప్టెన్సీ కంటెండర్స్ అయితే బాగుంటుంది, ఈ వారం ఎవరు కెప్టెన్ అయితే బాగుంటుంది అనేది మీ ఉద్దేశం. నాకైతే ఈ వారం తనుజ కెప్టెన్ అవ్వాలనిపిస్తుంది. లేదు అంటే ఇంకా చెప్పాలంటే పవన్ కూడా కెప్టెన్, పవన్ వద్దులేండి, ఇప్పటికే టూ టైమ్స్ అయ్యాడు కాబట్టి తనూజానే అవ్వాలని ఉంది. తనూజ అయితే బాగుంటది. లేదంటే ఆ, సంజన అయినా కూడా వేస్టే, ఎందుకంటే ఆమె దొంగతనం చేస్తుంది కాబట్టి. ఇంకా సుమన్ గారు ఆల్రెడీ అయిపోయారు కాబట్టి మాధురి అయితే బెటర్ ఏమో అనుకుంటున్నాను నేను. ఓకే, మాధురి గారు కానీ లేకపోతే ఆ, దివ్య కానీ లేదంటే ఆ, తనూజ కానీ వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు అవ్వాలనేది నా అభిప్రాయం. మీరేమంటారు అనేది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడైతే కళ్యాణ్ బాగానే ఉంది, తను అక్కడికక్కడ కక్కాడులే కానీ తన హెల్త్ అయితే బాగానే ఉందన్నమాట. సో అది రివ్యూ. మీకు ఏ గేమ్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. గేమ్ అర్థం కాకపోతే మళ్ళీ ఆ, ఒకసారి రివైండ్ చేసుకుని అయితే వినండి. Thanks for watching. Please like, share and subscribe. Thank you.